ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి నిన్న ఒక వార్త వచ్చింది. ఏమిటంటే, చాలా కాలంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఎప్పుడైతే తెలుగుదేశం మిగతా ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున దాన్ని దాని మీద విమర్శలు గుప్పించినాయో అప్పుడు అధికార పార్టీ వాళ్ళు ఏం చెప్పారంటే, ఇదంతా కేంద్ర ప్రభుత్వం చేసింది, మాదేమీ లేదు ఇందులో, మా పాత్ర ఏమీ లేదు అని. ఒకరు దీని మీద ఆర్టీఐ అప్లికేషన్ వేశారండి నీతి ఆయోగ్కి. వేస్తే వాళ్ళు సమాధానం చెప్పారు. ఆ సమాధానంలో ఏమున్నదంటే, ఏపీ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి సిఫార్సులు లేక ప్రొవిజన్స్ అనుకోండి, ఆ ప్రొవిజన్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి ఇవి అని అడిగారు మిగతా ప్రశ్నలతో పాటు. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, మాకు ఎటువంటి సమాచారము లేదు అన్నారు. ఆ తర్వాత will the lands go go to the government account due to this land titling act law, do farmers need government permission to sell land అని అడిగారు ఒక ప్రశ్న. వాళ్ళు ఏమని చెప్పారంటే సమాధానం, in the context of A P land titling act no information available అన్నారు. సో దీన్ని పట్టుకుని ఆంధ్రజ్యోతిలో కూడా ఒక కథనం రాస రాశారండి. అదేంటంటే, ల్యాండ్ టైటిలింగ్పై నీతి ఆయోగ్ ఝలక్, జగన్ అండ్ కోకు మైండ్ బ్లాక్ మైండ్ బ్లాంక్ అట. సో ఆ చట్టం గురించి తమకేమీ తెలియదన్న నీతి ఆయోగ్ అని చెప్పి ఒక పెద్ద స్టోరీ రాశారు. ఇందులో కొంత క్లారిటీగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ చట్టం గురించి తమకేమీ తెలియదన్న నీతి ఆయోగ్ అంటే ఇక్కడ విషయం ఏంటంటే, ఈ చట్టం యొక్క ముసాయిదాని కేంద్ర ప్రభుత్వంలోని నీతి ఆయోగ్ తయారు చేసింది, ప్రిపేర్ చేసింది అనేది వాస్తవం. అయితే ఈ చట్టాన్ని చేసేటువంటి అధికారం రాష్ట్రాలకు మాత్రమే ఉన్నది, కేంద్ర ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే ల్యాండ్ సబ్జెక్టు రాష్ట్రాలదే, అది కంకరెంట్ లిస్ట్లో లేదు, యూనియన్ లిస్ట్లో లేదు, అది స్టేట్స్ లిస్ట్లో ఉంది మన రాజ్యాంగంలో. కాబట్టి ఏదైనా ఒక పని చేస్తే బాగుంటుంది అనుకుంటే దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, నీతి ఆయోగ్ కానివ్వండి, ఒక మోడల్ చట్టాన్ని తయారు చేస్తాయి. తయారు చేసి ఇది మీరు కావాలనుకుంటే చేసుకోవచ్చు అని చెప్తాయి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెప్పింది ఏమిటంటే, నీతి ఆయోగ్య తయారు చేసింది ఈ చట్టాన్ని, మేము దాన్ని అమలు చేస్తున్నాం, అంతకుమించి ఏమున్నది అన్నారు. కాబట్టి మొదటి పాయింట్ కరెక్టే, నీతి ఆయోగ్య తయారు చేసింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి ఉద్దేశాలు మంచివి అని గతంలో కూడా చెప్పాను. అయితే దాని అమల్లో ఉండేటువంటి అనేక రకాల సమస్యలను దృష్టిలో పెట్టుకొని దాని మీద విస్తృతంగా చర్చలు జరగాలి. పౌర సమాజంలో స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో సిటిజన్స్ వాళ్ళంతా కూడా దీని మీద చర్చలు జరిగిన తర్వాత అప్పుడు అమలు చేయడం మంచిది అనేటువంటి ఉద్దేశంతో రాష్ట్రం దేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రం కూడా ఈ చట్టాన్ని చేయలేదు.
ఇంతవరకు. బీజేపీ పాలిత రాష్ట్రాలు కూడా చేయలే. ఎందుకు చేయలేదంటే దీన్ని విస్తృతంగా చర్చలు జరపాలి, దీన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి, దీనివల్ల ఏమైనా ఇబ్బందులు ఉంటాయా లేదా అనే విషయాన్ని తెలుసుకోవాలి, ఆ తర్వాతే చేయాలి. లేకపోతే ల్యాండ్ ఓనర్షిప్ అనేది లేదా ప్రాపర్టీ ఓనర్షిప్ అనేది పెద్ద పెద్ద ఇష్యూ కాబట్టి అది ప్రధానమైన హక్కు కదా ప్రజలకి, ఆస్తి హక్కు అనేది అని ఆగితే జగన్మోహన్ రెడ్డి గారు చాలా తొందరపడి చేశాడు. ఎందుకు చేశాడు ఏమిటి అనే దాని మీదనే అనుమానాలు ఉన్నాయి. రెండో పాయింట్ ఏమిటంటే, పోనీ ఆ చట్టాన్ని యాజ్ it ఈజ్గా చేశారంటే చేయలేదు. ఇందులో కొన్ని కీలకమైన మార్పులు చేశారు. ఆ కీలకమైన మార్పులతోటి మరిన్ని అనుమానాలు వచ్చినాయి, అనుమానాలు ఇంకా బలపడినాయి. అందులో ఒక కీలకమైన మార్పు ఏమిటంటే, వాళ్ళు ఒక గవర్నమెంట్ ఆఫీసర్ని ఆ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్గా పెట్టాలి అన్నారు. అయితే ఆ చట్టంలో ఆ విధంగా ఉంటే వీళ్ళు దాన్ని మార్చి ఎనీ పర్సన్ అని పెట్టారండి. అంటే ఏ వ్యక్తినైనా సరే ఆ ఉద్యోగంలో పెట్టుకోవచ్చు ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు. ఏ వ్యక్తినైనా అంటే ఎవరు? వైసీపీ లాంటి పార్టీలు ఎటువంటి వాళ్ళని పెడతాయి? కంప్లీట్గా వాళ్ళ పార్టీ వాళ్ళని, వాళ్ళ బంధువుల్ని, వాళ్ళ వర్గం వాళ్ళని, ఇట్లాంటి వాళ్ళని పెడతాయి. అప్పుడు ఏమిటి పరిస్థితి? అట్లాంటి ఇష్యూస్ కొన్ని ఉన్నాయి ఆ చట్టంలో, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చేసిన చట్టంలో. అందువల్ల దాని మీద అందరికీ అనుమానాలు తలెత్తినాయి. అందువల్ల దాని మీద అంత పెద్ద ఎత్తున నిరసన వచ్చింది. అందువల్ల దాని మీద అంత పెద్ద ఎత్తున లాయర్లు కూడా ప్రశ్నించారు ఆ చట్టం యొక్క అమలు ఏమాత్రం కూడా మంచిది కాదని. సో ఇప్పుడు ఈ కొత్తగా నీతి ఆయోగ్ ద్వారా వీళ్ళు వెంకటేష్ నాగిళ్ళ అని ఆయన ఇచ్చినటువంటి ఆర్టీఐ క్వశ్చనేర్లో వచ్చిన సమాధానాలను బట్టి ఈ చట్టాన్ని వాళ్ళేమీ వెట్టింగ్ చేయించలేదు కేంద్ర ప్రభుత్వం చేత, అంటే నీతి ఆయోగ్ చేత. ఇదిగో మీరు చెప్పిన దాని ప్రకారం ఈ చట్టాన్ని చేస్తున్నాం, కానీ ఈ చట్టంలో కొన్ని మార్పులు చేసాం, ఈ మార్పులు ఇందుకోసం చేస్తున్నాం మేము, ఇవి చూడండి బాగున్నాయా లేదా అని చెప్పి వాళ్ళేం అడగల. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద నీతి ఆయోగ్ వారికి ఎటువంటి అవగాహన లేదు, వారికి దీని మీద ఎటువంటి సమాచారం లేదు అనే విషయాన్ని ఈ ఆర్టీఐ ద్వారా చెప్పారు వాళ్ళు. అది అక్కడ విషయం. అంతేగాని అసలు నీతి ఆయోగ్ ఈ చట్టాన్ని ప్రిపేర్ చేయలేదని కాదు, అంటే ఆ క్లారిటీ కోసం చెప్తున్నాను నేను. జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వేల కోట్ల రూపాయల లేకపోతే లక్షల కోట్ల రూపాయల పబ్లిసిటీని ప్రభుత్వ ధనంతో చేసుకున్నాడండి గత ఐదు సంవత్సరాల్లో. ఆయన చాలాసార్లు చెప్తుంటాడు కదా, రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ఇచ్చాను గడిచిన ఐదేళ్లలో ప్రజలకి డీబీటీ పేరుతోటి అని. అంటే రెండున్నర లక్షల కోట్ల రూపాయల వర్త్ ప్రచారాన్ని, పబ్లిసిటీని జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్నాడు. ఎందుకంటున్నాను ఈ మాట? ఎందుకంటే మామూలుగా డీబీటీ స్కీమ్లు ఇవ్వడం ద్వారానో ఏదైనా పథకాలు ప్రవేశపెట్టడం ద్వారానో ప్రచారం చేసుకుంటారు అని కాదు నా ఉద్దేశం. ప్రతి దాని మీద కూడా తన ఫోటో వేసుకొని, ప్రతి స్కీమ్కి తన పేరు పెట్టుకొని ఆ ప్రచారాన్ని పొందాడు ఆయన. దాదాపు అరవై డెబ్భై స్కీములు పైగా జగనన్న పేరుతో ఉన్నాయి. ప్రతి సర్టిఫికెట్ మీద జగన్ బొమ్మ ఉన్నది. పిల్లలకి ఇచ్చేటువంటి బెల్ట్ మీద, బ్యాగ్ మీద, పుస్తకాల మీద, చిక్కీల మీద, కోడిగుడ్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన ఫోటో వేసుకున్నాడు. ఇది ప్రజాస్వామ్యంలో నిజానికి పెద్ద చట్ట ఉల్లంఘన. కానీ గమ్మత్తు ఏమిటంటే కనీసం ఆంధ్ర రాష్ట్రంలో హైకోర్టు కూడా దానిని ఒక స్కాండలస్ విషయంగా పరిగణించాల. వాళ్ళు వెంటనే స్కాండలస్గా ఫీల్ కావాలా చూసి ఆ కేసు వేశారు, దాని మీద కేసు ఒకటి నడుస్తూ ఉంది. ఇన్ఫ్యాక్ట్ హైకోర్టు వాళ్ళు ఎదురేమన్నారంటే, ఆ ఏమిటి తప్పే ఉంది ఆయన వేసుకుంటే, ప్రభుత్వం ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు కదా, ముఖ్యమంత్రి కదా అని కూడా అన్నారు. అంటే తీర్పు ఇంకా చెప్పలేదులేండి, తీర్పులో ఆ మాట చెప్పరు, అంతవరకే నాకు నమ్మకం ఉంది. కానీ కావాలని ఆ కేసులో ఆ రకమైన వ్యాఖ్యలు చేయడం ద్వారా అది ఎంత స్కాండలస్ విషయం అనే దాన్ని మరుగునపరచడానికి, డైల్యూట్ చేయడానికి కొంత ప్రయత్నం జరిగింది. దానికి తోడు కొంతమంది మేధావులు కూడా అది మాట్లాడారు. ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు ఇట్లాంటి వాళ్ళు దాని మీద గతంలో ఒక వీడియో చేశాను. ఏ విధంగా ఆస్తి పత్రాల మీద ఫోటో వేసుకుంటే తప్పే ఉన్నది, గవర్నమెంటే కదా ఇచ్చేది, జగన్మోహన్ రెడ్డి గారు కదా ఇచ్చేది, ఆస్తి మీది కావచ్చు కానీ ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి, బర్త్ సర్టిఫికెట్లో సర్టిఫికెట్ మీ మీది కావచ్చు కానీ ఆ సర్టిఫికెట్ ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి, కాబట్టి ఆయన ఫోటో వేసుకుంటే తప్పేమిటి అని ఒక విచిత్రమైన లాజిక్ని ఆయన తీసుకొచ్చారు. దాని మీద నేను మాట్లాడాను. దురదృష్టం ఏంటంటే అందరూ కూడా ఏదైనా పొరపాట్లు చేస్తారు. ఆ పొరపాటు చేసినప్పుడు ఇది పొరపాటు అని చెప్పుకుంటే మన క్రెడిబిలిటీ పెరుగుతుంది కానీ తగ్గదు. దురదృష్టవశాత్తు నాగేశ్వర్ గారు తర్వాత ఇంకొక వీడియో చేసి, అబ్బి నేను అట్లా అనలేదు, నేను అసలు వాస్తవంగా అన్నది ఏంటంటే ఇట్లా ఫోటోలు వేసుకోవడం మంచిది కాదు ఎవరైనా కూడా అని అన్నాను, కానీ దాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదు ఎవరు అని చెప్పి తప్పించుకోబోయాడు ఆయన. అది ఇంకొక తప్పు, రెండవ తప్పు నా ఉద్దేశంలో. అయినా కూడా పదే పదే వెంటాడి అదే విషయం అది చేయడం ఇష్టం లేదు కాబట్టి నేను చేయలేదు అనుకోండి దాని మీద video. But anyway Jaganmohan Reddy గారు ఆ విధంగా రెండున్నర లక్షల కోట్ల ప్రజాధనాన్ని ఉపయోగించుకొని ప్రచారం చేసుకున్నాడు. ఇప్పుడు అదృష్టవశాత్తు ఈసీ వాళ్ళు కొంచెం కఠినంగా వ్యవహరించడం వల్ల స్కూల్ పిల్లలకి ఇప్పుడు ఇచ్చేటువంటి ఈ బ్యాగులు ఇతరత్ర ఏవైతే సామాగ్రి ఉన్నాయో ఈ కిట్లు అంటారు కదా, ఆ స్కూల్ కిట్స్, స్టూడెంట్ కిట్స్, అది ఆరు వందల ముప్పై కోట్లతో ఇస్తున్నారట. ముప్పై ఆరు పాయింట్ ఏడు లక్షలు అంటే ముప్పై ఎనిమిది లక్షల మంది విద్యార్థుల్ని నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోని, ఏదో దేవుడి ఫోటో పెట్టుకుంటారు కదా చాలామంది, అట్లా అనమాట. ఆయన ఫోటోను ప్రతిరోజు చూసే విధంగా బెల్టుల మీద అన్నిటి మీద గతంలో ఉండేవి, ఈసారి అవి లేకుండా పంపిణీ చేశారు అనేది వార్త. సో ఆ రకంగా ఇది చాలా ఒక రిలీఫ్ ఇచ్చేటువంటి వార్త. ఎందుకంటే పసిపిల్లల స్థాయిలోనే ఏ రకంగా తమ పేరుని ప్రభుత్వ ధనంతో వాళ్ళ మనసులో ముద్రించడానికి వీళ్ళు ప్రయత్నం చేశారు. గత ఐదేళ్ళుగా జరిగిపోయింది అది. కానీ అట్లీస్ట్ ఇప్పుడన్నా ఈ జగనన్న విద్యా కానుక పథకం అనేది పేరు మాత్రం అదే ఉన్నది, కానీ కనీసం ఫోటోలు మాత్రం వేయలేదు అనేది వీళ్ళ కథనం అండి.